హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము ఆదికాండము 15వ అధ్యాయము 1వ వచనము. భయపడకము, నేను కేడము, నీ బహుమానము అత్యధికమగును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఇచ్చిన వాగ్దానం ఏంటి? భయపడకు. మనం ప్రతి విషయంలోనూ ధైర్యం కలిగి ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైతే తన ప్రియకుమారుని మనం విశ్వసించున్నామో, తన ప్రియకుమారుడు మన కొరకు మరణించి తిరిగి లేచిన విశ్వసించున్నామో, ఆ రోజు మనం ఏం పొందుకున్నాము? ఆయన యొక్క నీతిని మనం పొందుకున్నాము, ఆయన యొక్క ధైర్యాన్ని మనం పొందుకున్నాము. ఆయన ఏదైతే కలిగినాడో ఆ సమస్త స్థానాన్ని మనకి అనుగ్రహించున్నాడు. కాబట్టి నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా మన సమస్తమును చేయగలమన్న ఆశతో నువ్వు ఏదైతే ప్రార్థిస్తావో ప్రార్థించిన ప్రతిదీ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆ తర్వాత ఏమన్నాడు? నేను కేడము. ప్రతి విషయంలోనూ దేవుడు నీకు రక్షణగా ఉన్నాడండి. ఏ విషయంలోనన్నా ఏ ప్రమాదము నీ యొద్దకు రాకుండా నువ్వు ఎప్పుడైతే మెలకువ కలిగి ప్రతి విషయంలో ప్రార్థన చేస్తావో ప్రతి విషయంలో నిన్ను తప్పిస్తూ ఉంటాడు. అటు రీతిగానే నీ బహుమానము అత్యధికమవును. నీకున్న ప్రతి దాంట్లో నువ్వు ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో ప్రతి దాంట్లో నీకు సమృద్ధి కలుగజేస్తాడు. వ్యాపారంలో అయినా, ఉద్యోగంలో అవని, నీకు ఆర్థికంగా, ఆరోగ్యంగా ప్రతి విషయంలో నీకు బహుమానము అధికం చేస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఆయన యందు ఉంటావో, నువ్వు ఆయన యందు ఉండి ప్రతి విషయంలో ఆయన మీద ఆధారపడతావో ప్రతి విషయంలో దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం బట్టి మనం ప్రార్థిద్దాము. ప్రార్థించిన ప్రతిదీ మనం పొందుకుందాము. ఎందుకంటే అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు. ప్రతి వాగ్దానానికి తన ప్రియకుమారు ద్వారా వారసులుగా మనల్ని చేసినాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా సమస్తమును మనం పొందుకొనును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. వారికి ఏదైతే సహాయం కావాలంటే ప్రతి ఒక్క సహాయం తండ్రి వారికి అందును గాకని ప్రవచిస్తుంది. ఏ విషయంలో అయితే తండ్రి ఏకీభవిస్తారో ఏకీభవించిన విషయంలో విడుదల కలుగును గాకని ప్రవచిస్తుందండి. ప్రతి అనారోగ్యం ఆరోగ్యం మారును గాక, ప్రతి ఆర్థిక ఇబ్బంది ఆర్థిక సమృద్ధిగా మారును గాక అని ప్రవచిస్తుందండి. ప్రతి ప్రయాణాల తండ్రి మీరే తోడై నడిపించండి. అడుగుడే మీకు ఇవ్వనన్నారు తండ్రి. ఎవరైతే ఏది అడుగుతున్నారో అడిగిన సమస్తం పొందుకును గాక అని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.